ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా వెస్టిండీస్ తో జరుగుతున్న రెండో టెస్టులో భారత్ కెప్టెన్ Shubman Gill అద్భుతమైన సెంచరీతో చెలరేగాడు. వెస్టిండీస్ బౌలర్లపై ఆధిపత్యం చెలాయించిన గిల్ 177 బంతుల్లో తన సెంచరీ మార్కును అందుకున్నాడు. గిల్ కి ఇది తన కెరీర్ లో ఐదో టెస్టు సెంచరీ కావడం విశేషం. ఇంగ్లాండ్ పై 4 సెంచరీలతో 754 పరుగులు చేసిన గిల్ ఇప్పుడు వెస్టిండీస్ పై కూడా అదే ఫామ్ ను కొనసాగిస్తున్నాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
అతని సంచలన బ్యాటింగ్ ఫలితంగా భారత జట్టు తొలి ఇన్నింగ్స్ లో 518 పరుగుల భారీ స్కోర్ సాధించింది. అతనితో పాటు జైస్వాల్ 175తో సూపర్ సెంచరీతో మెరిశాడు. కాగా సెంచరీతో సత్తా చాటిన గిల్ రికార్డుల మోత మోగించాడు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ లో భారత్ తరపున అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా గిల్ చరిత్ర సృష్టించాడు. WTC హిస్టరీలో ఇప్పటి వరకు 71 మ్యాచ్లు ఆడిన గిల్ 2826 పరుగులు చేశాడు. ఇంతకు ముందు record star wicket keeper batter Rishabh Pant 2731 పేరిట ఉండేది. తాజా ఇన్నింగ్స్ లో పంతుని గిల్ అధిగమించాడు. కెప్టెన్ గా అత్యంత వేగంగా 5 టెస్టు సెంచరీలు చేసిన మూడో ప్లేయర్ గా శుభ్మన్ నిలిచాడు. ఈ క్రమంలో ఆసీస్ దిగ్గజం డాన్ బ్రాడ్మెన్ ను అధిగమించాడు. బ్రాడ్మెన్ ఈ ఫీట్ సాధించడానికి 13 ఇన్నింగ్స్లు అవసరం అవగా గిల్ కేవలం 12 ఇన్నింగ్స్ లోనే నమోదు చేశాడు. ఈ ఫీట్ సాధించిన జాబితాలో అలిస్టర్ కుక్ 9, గవాస్కర్ 10తో తొలి 2 స్థానాల్లో ఉన్నారు. ఒకే క్యాలెండర్ ఇయర్ లో అత్యధిక టెస్టు సెంచరీలు బాదిన Team India కెప్టెన్ గా గిల్ Virat Kohli రికార్డ్ సమం చేశాడు. 2017, 2018లో చెరో 5 సెంచరీలు చొప్పున చేశాడు. ఇప్పుడు ఈ ఏడాదిలో గిల్ కి ఇది 5వ టెస్టు సెంచరీ. 2025లో గిల్ మరో సెంచరీ సాధిస్తే కోహ్లీ ఆల్ టైమ్ రికార్డును బ్రేక్ చేస్తాడు.